సాగునీటి పారుదల శాఖ అధికారుల నిర్లక్ష్యంతో గుంటూరు జిల్లాలో కాకుమాను, వట్టిచెరుకూరు, పెదనందిపాడు మండలాల్లో వేలాది ఎకరాల్లో వరి పైర్లు ఎండిపోయాయి. ఖరీఫ్ ప్రారంభమై 40 రోజులు దాటుతున్నా చుక్కనీరు కూడా పొలాలకు రాలేదని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు తూతూ మంత్రంగా పనులు చేశారని ఆరోపించారు.
మాకు ఈ సంవత్సరం సీజన్ మొదలుపెట్టిన కాడ నుంచి ఇంత మటుకి అప్పాపురం శాల కాలువ నీళ్ళు ఇంత మటుకి మా దగ్గరికి రాలా. మేము గత వారం ఎమ్మెల్యే గారి దగ్గరికి 2 సార్లు పోయిచ్చాం. ఏఈకి డిఈ గారికి ఫోన్ చేశారు. ఫోన్ చేసి వాళ్ళకి నీళ్ళు అర్జెంటుగా ఇవ్వమన్నారు. కానీ ఇంత మటుకు మాకు నీళ్ళు రాలే ఊళ్ళోకి. ఒక 2-3 రోజుల్లో నీళ్ళు రాకపోయేటట్టయితే పొలం మొత్తం ఎండిపోద్ది. మేము ఆత్మహత్య చేసుకోవడమే కానీ ఏం లేదండి. ఎకరానికి 20 ఏళ్ళు కాడికి పెట్టా, 40 ఎకరాలు పొలం వేసా.
10-1200 ఎకరం పొలం ఉంది, మొత్తం ఎండిపోతుంది. ఆ అధికారులు ఈ కాంట్రాక్టులు కొమ్మక్కయ్యి శుభ్రంగా ఆ 32 లక్షలు మింగేశారు. ఏం మాకు చొక్క నీళ్ళు రావట్లేదు. మేము ఇక ఈ నీళ్ళు కానీ రాకపోతే ఎండరం దాకి సావాల్సిందేను.
ఇప్పటికి 44 రోజులు అవుతుందండి వరి విత్తనం పెట్టి. ఇంత మట్టికి మాకు సుక్క నీళ్ళు రాలేదు. ఇవాళ రేపు ఇది ఎండిపోతుంది, సుత్తన కనపడుతుంది, ఎండిపోతుంది. మా పరిస్థితి ఏంది? ఒక పక్కన సముద్రం నీళ్ళు వెళ్తున్నాయి. కాలువ తోమాల్సిన కాలువకి ఏమైనా మందులేసి అది చక్రం తీసి తీక కాలువను ఆగం చేశారండి. ఈ వర్షాల మీద ఆధారపడి మేము వ్యవసాయం చేయలేమండి. ఈ పైరు బతకపోతే మేము బతకలేము, ఈ పైరు బతకదు, ఈ రెండూ లేదు.
మరి మాకు తూర్పునేమో బకింగ్హామ్ కెనాల్ ఉంది, అక్కడ చక్కగా నీళ్ళు వస్తాయి. మాకు 2 కిలోమీటర్లు ఉంది. మాకేమో మా ఊరమ్మడిగా పోయింది ఈ అప్పాపురం ఛానల్. ఇంతవరకు చుక్క వచ్చింది లేదు. మా పొలాలు మాగాణికి తప్పితే రెండో పైరుకు పనికిరావు పల్ల పొలాలు.
పోయి ఫోన్ చేస్తున్నా కూడా కాలువ ఈ కలాసు కానీ ఏఈలు కానీ ఎవరు పట్టించుకోవట్లా. రోజు రేపు రోజు రేపు వస్తుంది అంటున్నారు. కాలువ 32 లక్షల రూపాయలు పెట్టి బాగు చేసామన్నారు. తూటికాడ ఈ మొత్తం ఏడే ఉండి నీళ్ళు ఏం సుక్క రావట్లేదండి.